ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ రొయ్యల బిర్యానీ హోటల్ స్టైల్లో హోటల్లో తినే బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకుందామా? సో లేట్ ఎందుకు, welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా రొయ్యల్లో నీసు వాసన పోవడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా కడుక్కోండి. తర్వాత అదే రొయ్యల్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం, తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం. సో మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి అనమాట. సో ముందుగా ఒక కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, బిర్యానీ మసాలా, తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఇలా ఉండగా ఇంకో తపాల్లో ఎసరు పెట్టేసుకొని అందులో బిర్యానీ మసాలా అంతా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసేసుకొని ఒక తెరలు వచ్చేంతవరకు మరిగించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదా, సో ఇందులో కొన్ని టమాటా ముక్కల్ని, పచ్చిమిరపకాయలని వేసి బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా దగ్గరగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కలుపుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఆయిల్ మొత్తం ఇలా మీదకి తేలిన తర్వాత ఇందాకలా మనం పక్కన పెట్టేసుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. సో ఎసరా ఒక తెల్లు వచ్చింది కదా, సో బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు నానబెట్టేసుకొని ఈ మరుగుతున్న ఎసర్లో ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసేయాలి. తర్వాత లాస్ట్లో ఒక నిమ్మ చెక్కను పిండి దాన్ని ఉడకనివ్వాలి. ఇది పూర్తిగా ఉడకకూడదు, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. తర్వాత మనం ఇందాకలా వేయించుకున్న రొయ్యల్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, తర్వాత మిరియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కొంచెం పెరుగుని అందులో వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి అయ్యేలోపు బిర్యానీ తపాలాలో తపాలకి చుట్టూ నెయ్యిని రాసుకోవాలి. తర్వాత ఇది బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత దీనిలో ఒక నిమ్మ చెక్కను పిండి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సో కూర అయితే రెడీ అయిపోయింది. సో తర్వాత మనం బిర్యానీ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ముందుగా మనం ఇందాకలా ఉడికించుకున్న రైస్ వేసి దాని తర్వాత దాని మీద మనం వండుకున్న కూరను వేసి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని, కొంచెం కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఇలా స్టెప్ స్టెప్గా వేసేసుకొని వెళ్ళాలి. సో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దాని మీద బరువైన ఏదైనా నేను ఒక నేనైతే ఒక తపాలతో వాటర్ పెట్టేసుకున్నాను. మీకు ఏదనిపిస్తే అది బరువుగా గా మొత్తం ఆవిరి బయటికి పోకుండా ఉండేలా చేసుకోవాలి. దాని మీద కొంచెం నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసి ఇలా బరువు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.